అవినాశ అన్నం గురించి వల మీద వంచి అన్నం గురించి అలాగే పేరు నాని కొళాలని అన్నం గురించి ఈ మా జగన్ పొగిడేస్తున్నాడు ఎందుకు పొగిడేసి సిగ్గుపడిపోతున్నాడు మాకు అర్థం ఒకసారి ఆదరిద్రాన్ని కూడా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి మధ్యలో గ్లామర్ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలి ఎవడైనా అందంగా కనబడితే మనకు అసూ కదుగుద్దా సరే అప్పుడు అలాగే అనుకుందాం గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు కదా అంటే చంద్రబాబు నాయుడు గారు నీకంటే అందంగా ఉంటారని చెప్పేసి అసవి కూడా అరెస్ట్ చేసావా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేవు తర్వాత కొల్లి రవీంద్ర గారిని చింతమ్మనేని ప్రభాకర్ గారిని అలాగే అచ్చెంనాయుడు గారిని వీళ్ళంతా నీకంటే బాగుంటారని చెప్పేసి అని అన్నాను చూడలేక అసూగిపోయి అరెస్ట్ చేసేవా ఏమైనా మైండ్ ఉండి ఏమైనా మాట్లాడుతున్నావు ఎందుకు తేడా మాటలని అడుగుతున్నాను నేను అందం ఎందుకు వచ్చింది అక్కడ అవినాష్ అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు వాళ్ళ నేను వంశీ అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు ఇక్కడ అన్నం అందం వచ్చింది అన్నంతో అందంతో పనేముందా నీ తేడా మాటలు కాకపోతే ఇప్పుడు వల్ల నీరు వంశి అందంగా ఉన్నాడు దేవినే సో దేవినేని అవనేసి అందంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నావా చాలా విచిత్రంగా మాట్లాడతామన్నా మరి మందులు అలా మాట్లాడతావా లేదంటే నీకు ఇచ్చే స్క్రిప్ట్ అలా ఇస్తారో మాకు అర్థం కాదు అర్థం కాదు కానీ ఇక్కడ అందం ప్రస్తావన ఎందుకు వచ్చు చెప్పు ఇంకా చాలా మాటలు మాట్లాడాడు అసలు వల్ల నీరు చాలా శుద్ధపోస పార్టీ ఆఫీస్ తగలెట్టేశారంట ఆ కంట్లో ఏమైనా గోరంట్ల మాటలు తెచ్చుకున్నావు ఏంటి తెలియట్లేదు కానీ కళ్ళ ముందు కనబడలేదు కనబడిందా అనేక సందర్భాలు నువ్వేమన్నా మాట్లాడు మా కార్యకర్తలకు బీపీలు వస్తాయండి బీపీలు రావా మీ నాయకులు మీ కార్యకర్తలు మీ టీ మీ సొంత టీవీలోని కూడా మన మన సాక్షిలో పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేసి తప్పే ఉందో తాగలటేత్త అని మాట్లాడు ఎలా అసలు తాగలటే తాగలట్లేదని మాట్లాడుతున్నాడు సరే అన్నీ పక్కన పెట్టేసి ముందు దీని గురించి చెప్పు నువ్వు బాగానే ఉన్నావు కదా నీకు ఎక్కడెక్కడ తేడా లక్షణాలు కూడా ఎక్కడే కనబడట్లేదు బ్రహ్మాండంగా ఉన్నావు వాళ్ళ అందం గురించి నీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు అందం ప్రసాదం నేను కూర్చున్నా నాకు అర్థం కూడా అర్థం కాదు వాళ్ళందంగా ఉన్నారని చెప్పేసి నేను ఇక్కడ చెప్తే సిగ్గుపడిపోతున్నాడు వల్లదైన గురించి అందంగా ఉన్నాడంటే ఇక్కడ సిగ్గుపడిపోతున్నాడు దేవుని నవినాశ అందంగా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడిపోతున్నాడు వాళ్ళ అందంగా ఉంటే విధి సిగ్గుపడిపోతున్నాను అడుగుతున్నాను నేను అర్థమవుతున్నా నీకు చాలా తేడా కొడుతుందన్నా నీ మాటల్లోని నీ వ్యవహార శైలిలోని ఒక మగాడు ఇంకొక మగాడి అన్నం గురించి అంటే తేడానే నాకు తెలిసి తేడానే దయచేసి ఇంక ఇప్పుడు కూడా ఇలాంటి తేడా మాటలు మాట్లాడమా కన్నా ఉన్న పొరుగు పోతుంది తేడాగడు అనుకుంటారు అందరూ కూడా నేనైతే అనుకుంటా నేను నువ్వు తేడా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను కానీ నువ్వు అలాంటి మాటలు మాట్లాడు ఇక్కడ అందాల ప్రస్తావన తీసుకురా నాకు ఆడ అందంగా ఉన్నది మాత్రాన్ని కిడ్నాప్ చేసేసి పార్టీ ఆఫీసులు తగలపెట్టేస్తే కేసులు ఉండవా చర్యలు తీసుకోరా అంటే చంద్రబాబు నాయుడు గారికి అందంగా ఉంటే నచ్చరా అంట నీకు అందంగా ఉంటే నచ్చుతారా నీకు అందంగా ఉంటే నచ్చుతారా ఎందుకు వచ్చిన పనికి మానగలే ఇవన్నీ కూడా ఇంకా చెప్పుకోతారు చూడండి ఒకసారి ఇదిగా ఏది ఇదిగా ఇప్పుడు అధికారు అధికారులు వార్నింగ్ వారిని ఒక్కొక్కరిని బట్ట లోడ తీసేస్తాను అధికారులందరి బట్టలు ఇప్పేస్తాను ఆల్రెడీ మా గోరంట్లో మాతో బట్టలు ఇప్పేసి నాకు ఇవి ఇచ్చేసాడు అలాగే అందరు బట్టలు ఇప్పేసి నేను చూసేస్తాను అంటాడు ఇక్కడ చూసేది కానీ నాకు కంగారు పడు మాకు మాట్లాడు ఏమన్నా మాట్లాడుతావు అది కూడా వింటుందా బట్టలు ఏం చేస్తావు చూసి చేస్తావా అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు పడితే వాళ్ళని అరెస్ట్ చేయించేయచ్చు అది నీకు తప్పు కాదు యా నువ్వు అధికారుల తీసేస్తావు ఓడిదీసేస్తావు ఓడిదీసి నీ దమ్ముంటే అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా నీ గుడ్లో ఓడి తీసేస్తారు కంగారపడి మాకు నువ్వు ఇంకా ఏదో రాగిపోతున్నావు అంటే మన దాగా రాలేదు కదా మనం ఏం ముట్టుకోలే ఆ ముట్టుకుంటే ఏం వందలే మూడు నెలలు లోపల వెళ్తాం మళ్ళీ బయలుమే బయటకు వచ్చేస్తావు అనుకుంటున్నామేమో బొబ్బాస్క సెక్కినట్టు సెక్కేస్తారు నిన్నంటి లోపల నువ్వు మళ్ళీ బయటికి రా గుర్తుపెట్టుకో బాగా అది అధికార గుడ్ల తర్వాత కూడా తీసేదిగే కానీ నిన్నంటూ లోపల ఎత్తే మళ్ళీ నువ్వు జీవితంలో బయటికి రా గుర్తుపెట్టుకో బాగా నువ్వు దేశం వదిలి పారిపోతే బతుకుపోతావేమో కానీ లేదంటే నువ్వు చేసిన చిన్న అవినీతి కాదు అది బాగా గుర్తుపెట్టుకో అక్కడికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద వార్నింగ్ ఎవరికి ఇచ్చేస్తా నువ్వు నువ్వు అరెస్టులు చేయించినప్పుడు ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు తెలియదా వాళ్ళ నేను వంతు బూతులు తిట్టి తీసినప్పుడు తెలియదా పార్టీ ఆఫీసుల పని దాడులు చేయించినప్పుడు తెలీదా తెలుసా లేదా మరి ఇక్కడికి వచ్చి నువ్వు ఎవరికి పాఠాలు చెప్తున్నావు ఎవరికి ఉపన్యాసాలు చెప్తున్నావు అసలు ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు వార్నింగ్లు ఇంకో దరిద్రం కూడా జీవితం చూడండి ఇయో ఇదే ఆ దరిద్రం పార్టీ ఆదర్శలు తాగలట్లేదని మాట్లాడుతున్నారు ఇక్కడైతే ఏంటండి అది కేసా పార్టీ ఆఫీస్ తగలక నిజం కాదా ఫాల్స్ కేసా కళ్ళు మాట్లాడుతున్నావా కళ్ళు లేకుండా మాట్లాడుతున్నావా అది నోరా లేకపోతే ఇంకేమన్నా కనీసం ఎప్పుడైనా సరే బతుకున్నంత కాలంలో ఏ రోజైనా సరే నిజం చెప్తావేమో అని చూస్తావన్నా ఏ రోజు కూడా ఆ నోటితో నిజం చెప్పిన పాపం పోలేదన్న నువ్వు బతుకుండగా మేము చూస్తాము అని కూడా కలే నేను ఏంటంటే నిజం ఒక్క మాట నిజం మాట్లాడలేడు జగన్మోహన్ రెడ్డి అని నేమైతే వెళ్ళినామేమో అన్న కష్టమే నువ్వు వాళ్ళకం చూస్తుంటే కష్టమని అనిపిస్తుంది నాకు చూడు గన్నవరం పార్టీ ఆఫీసుని తగలపెడుతూ జై వంశీ జై వంశీ అని కార్యకర్తలు అనుచరులు పెద్ద పెద్ద కేకలేసారా ఆ రోజున కనబడిందో నీ కంటి కనబడలేదు ఫాల్స్ కేసు అసలు తగలే తగలట్లేదని మాట్లాడుతున్నాడు ఇక్కడికి వచ్చి సొల్లు కాడి చూసారా తెలుగుదేశం పార్టీ కాలబడిందే లేదంటున్నాడు నీ ఎంత లేఖి మనస్తత్వం ఇంకెంతకన్నా దిగజారిని నేను మాట్లాడగలను ఈ భూప్రపంచంలో ఇంకొకరికి ఉండదన్న అంత లేఖితనంగా మాట్లాడుతున్నావు ఆ ఒక అడుగు ముందుకేసి నీ అంత లేఖిగాడు ఇంకెవడు ఉండడో అనగతే కనుక అమరాభూతులు తిట్టించేసి ఇంట్లో ఆడవన తిట్టించేసి ఇంట్లో ఆడలికి అక్రమ సంబంధాలు అంటకంటించేసి దగ్గరుండి మాట్లాడిపించింది కాకుండా సిగ్గు లేకుండా వాళ్ళు వచ్చి మద్దతుగా మాట్లాడుతున్నావా సుధపోసా వల్ల మీద వాళ్ళ మీద వంశి అన్నం చూసి చంద్రబాబు నాయుడు గారు కులుకుంటున్నారా వాళ్ళ మీద అన్నం చూసి నువ్వు మురిసిపోతున్నావా అన్నాల గురించి ప్రస్తావించి చూసి పడిపోతున్నాడా ఓ అమ్మ జీవితం ఇది ఎక్కడ దిక్కి వెళ్తాను మాకు అర్థం కాడాగడ్డి మాట్లాడితే మాట్లాడుతుంది కన్నా ఇక్కడ అందాలతో పని ఉన్నాను అడుగుతున్నా అంతకంతా అందంగా వాళ్ళు ఉన్నారు లేరా లోకల్లోని ఇంకెవరో లేరా అంతకంటే అందంగా ఉన్నవాళ్ళు కనపడుతుంది నిజంగా సులుగా చేసుకుంటావు కదమ్మా అదనుకో నాకు తెలిసి కాచేసుకుంటావు ఇక్కడ పక్కన దేవుని నవనాశిని కొడాలని పేరునని వీళ్ళ ముగ్గురే నీ కంటికి అద్భుతమైన అందంగా కనబడుతున్నారంటే వాళ్ళకంటే అందంగా ఉన్న వ్యక్తులు కనబడతాయి నిజంగా నువ్వు నిజంగా సులువుగా చేసుకుంటావు అన్న కార్చేసుకుంటాడు అలా కారిపోతావు అవి వీళ్ళు ఎంత అందంగా ఉన్నారో అని చేసుకుంటావు కదా చా ఇలాంటి లేఖ మాటలు మాట్లాడి మాకు సిగ్గు కూడా నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి నీకు అదంతా తెలుస్తుందో తెలియట్లేదు నాకు తెలియట్లేదు కానీ నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి ఆంధ్ర రాష్ట్రాన్ని అయితే అన్న నువ్వు ఈ అన్న వచ్చి అన్నం గురించి మాట్లాడుతా ఒక మొగోడు ఇంకో మగోడు అన్నం గురించి మాట్లాడుతున్నాడు అండి పైగా మాట్లాడుతూ సిగ్గుపడిపోవడం ఆ మొక్కలో మళ్ళీ ముసిముసి నవ్వులు అవినాశ్ అన్నం గురించి వలద్ వంశీ అన్నం గురించి కొడాలని అన్నం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మొక్కలో మళ్ళీ ముసిముసి నవ్వులు ఆ ఎందుకు అంత తేడాగా ప్రవర్తించి అంత సిగ్గుపడిపోతున్న అవసరం ఉంది ఇక్కడ అందరం మళ్ళాగా అది నాకన్న అందంగా ఉన్నాడు అడు బయట తిరగకూడదు అని నాకు తెలిసిన ఈ ఆహార చూస్తుంటే గతంలో నువ్వు అరెస్ట్ చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా తెలుగుదేశం నాయకులని కార్యకర్తలను అరెస్ట్ చేసినా